Sambar karam masala చేస్తానా, ఎందుకంటే బయట కొనుక్కొచ్చుకునే కారం మంచిగా ఉండదు, మసాలా కూడా మంచిగా ఉండదు కదా. ఇలా నేనే రెడీ చేస్తానా ఇంట్లోనే. పావు కేజీ తీసుకున్న ధనియాలు, కరివేపాకు గుప్పెడంతా, జీలకర్ర వంద గ్రాములు, ఇవి మెంతులు యాభై గ్రాములు. ఈ నాలుగిటిని మనం ఇప్పుడు వేయించుకోవాలి. చూపిస్తాగండి. గ్యాస్ ఆన్ చేసి మూకుడు పెట్టుకున్నా. ఇది మంచిగా వేడైనాక ధనియాలు వేపుకోవాలి. ఫస్ట్ ధనియాలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాక వేపుకోవాలి. అన్ని అన్నీ ఇట్లనే వేపుకోవాలి మొత్తం. చాలా బాగుంటాయి, ఎందుకంటే ఈ కారపొడి స్మెల్ కూడా మస్తు స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇలాగైతే సరిపోతుంది ఇంత. ఇప్పుడు మళ్ళా జీలకర్ర, జీలకర్రను ఇలాగనే వేయించుకోవాలి ఎర్రగా, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాక వేయించుకుంటే కొంచెం స్మెల్ అయితే బాగుంటుందండి. మసాలా కూరలల్లో వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలాగుంటే సరిపోతుంది. అయిపోయింది, జీలకర్ర కూడా అయిపోయింది ఇలా. ఇప్పుడు మెంతులు పోసుకోవాలి. అయిపోయినట్టే అండి. ఇవి కూడా ఎర్రగా అయినాయి. ఇట్లా ఎర్రగా బాగా మాడిపోవద్దు, చేదత్తాయి, సరిపోతుంది. ఒక గిన్నెలో పోసుకోవాలి, దేని దానికి గిన్నెలో పోసుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్ కరివేపాకు. ఇలాగైతే సరిపోతుంది కొంచెం. ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం ఒక్కొక్క ఆకు ఇక్కడ ఎక్కడ ఉంటాయి అట్లా వేగని అన్నీ మంచిగా వేగించుకొని ఇట్లా వేగితే అయిపోతుంది. ఇంత ఇట్లా క్రిస్పీ కావాలి. చూడండి ఇంత మంచిగా వేగినాయి. బాగా మాడితే మంచిగా ఉండేది. ఇట్లా కొంచెం ఇట్లా కొంచెం ఎర్ర ఎర్రగా అయితే కొద్దిగా మంచిగా మంచిగా ఉంటుంది. పచ్చికి కూడా ఉండద్దు, ఎందుకంటే ఖరాబ్ అవుతుంది. ఆరు నెలల దాకా ఉంటుంది కారపొడి.
అంతేనండి, గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇది చల్లారినాక మొత్తం మిక్సీ పట్టేసినాక మళ్ళీ చూపిస్తా. ధనాలు ఇవన్నీ మంచిగా ఇట్లా వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేసుకుని వస్తాను. చూడండి, మిక్సీ పట్టుకున్నా ఇప్పుడు. చూడండి ఎంత మంచిగా ఉందో కలర్. ఇందులోనే ఒక గరిటెడు పసుపు వేసుకోవాలి, మీకు చూపించలే. ఇది sambar మసాలా అంటారు దీన్ని. కారం ఇంకా మళ్ళీ కారం కొంచెం దీనిలో రెండు గంటల కారం వేసుకోవాలి, ఒక గంట ఇది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, ఒక ఎల్లిగడ్డ వేసుకొని అట్లా. అది కూడా చూపిస్తాను అండి. మొత్తం ఇదంతా మసాలా మొత్తం పట్టుకోవద్దు కారంలో, మనకు సరిపడే అంత పదిహేను రోజులంత కారం సరిపోయే మందం మనం ఇది వేసుకొని పట్టుకోవాలి. ఉప్పు కలుపుకోవాలి, ఎందుకంటే బాగా రోజులు ఉంటుంది, ఆరు నెలలు ఉంటుంది. కలుపుకొని మంచిగా ఇట్లా కలుపుకొని ఒక బాక్స్లో పోసుకోవాలి. ఆరు నెలల ఖరాబ్ కాదు ఇది. అందులో రెండు ఎల్లిపాయలు అండి, రెండు ఇది తీసి పొట్టు తీసి దీని మీద మొత్తం పై తీయాలి, ఇది లోపల పొట్టు తీయకుండా ఏం కాదు. చూడండి ఎల్లిపాయలు ఇవి, కారం. ఇప్పుడు నేను కారపొడి తయారు చేస్తాను. చూడండి, ఈ రెండు గరిటెలు, పెద్ద గరిటెతో రెండు రెండు గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. ఎంత రెండు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. రెండు గరిటెలకు నాలుగు గరిటెలు కారం వేసుకోవాలండి. అండి సరిపోతుందండి, ఎందుకంటే నాకు కొంచెం తక్కువనే చేసిన కారం బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి పట్టుకోవాలి, పట్టినాక ఒకసారి కొంచెం అయినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. చూపిస్తానండి, మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి ఇలా అయింది. ఇప్పుడు ఇవి ఎల్లిపాయలు వేయాలి. ఇళ్ళనే వేసి కొంచెం బరక బరక పట్టుకోవాలి, ఎక్కువ పట్టుకోవద్దండి. చూపిస్తాను. మర్చిపోయినండి, ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక గరిటె, సగం గరిటె సరిపోతుంది. అందులోనే మిక్సీ జార్లో వేసుకొని పట్టుకొని వస్తాను. చూడండి ఇట్లా వచ్చింది, బాగుందా? కొంచెం బరక బరక ఉంటేనే బాగుంటుంది. కనిపించడం ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇది బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రైలు అన్నీ ఫ్రై కూరలలో బాగుంటుంది.